హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYA VIJAY VLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రోజు అయితే పొద్దున్న లేచేసి అన్ని పనులు అయితే చేసేసాను. ఇక పాప కోసం అయితే టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్. ఆమె కోసం అయితే ఇక పెసరట్టు అయితే వేద్దాం అనుకొని నిన్న నైట్ పెసర్లు అయితే నానబెట్టేశాను. పిండి కూడా పట్టేసాను ఆల్రెడీ. ఇప్పుడైతే చట్నీ కోసం ప్రిపేర్ చేస్తూ చేస్తున్నాను. ఇక్కడైతే ఇక ఆమె లంచ్ బాక్స్ కోసం బెండకాయ ఫ్రై అయితే చేసేసాను అనమాట. ఇదిగోండి, తాలింపు అయితే వేసేసాను బెండకాయలు ఫ్రై చేసి. ఇక్కడైతే ఇక చట్నీ చేద్దామని ఆయిల్ అయితే వేసేసుకున్నాను. అన్నం కూడా ఉడికింది ఫ్రెండ్స్. పల్లీలు అయితే ఆయిల్ వేసేసుకుంటున్నాను. తర్వాత అయితే రెండు పచ్చిమిర్చీలు, ఒక టమాటా అయితే వేసేసుకుంటున్నాను. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసేసుకుంటే పల్లీలు అయితే వేగిపోతాయి. అన్నం కూడా ఉడికింది. ఇదిగోండి అన్నం, పెసరట్టు పిండి పొద్దున్న లేచినప్పుడు రుబ్బేసుకున్నాను అనమాట. ఇక మా కృతిక పాప అయితే లేవ్వలేదు, చైత్ర పాప అయితే లేచింది కానీ కృతిక పాప అయితే ఇంకా లేవ్వలేదు. ఆమె లేస్తే లొల్లినే. ఇలా అయితే మంచిగా అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. టమాటా వేయడం వల్ల అయితే ఇది చట్నీ అనేది చిక్కగా వస్తుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. అందుకే నేను టమాటా వేసుకుంటాను. మిర్చీలు అయితే ఎక్కువ వేయలేదు, రెండే వేసేసుకున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టేసి తాలింపేస్తే అయిపోతుంది. మా పాప అయితే లేచింది, ఏం చేస్తుందో చూద్దాం. ఇగో బ్రష్ చేసేది.
విజయ
అలా డాడీ అడిగితే చే తలుపుతుంది, నేను అడిగితే ఇప్పుడే లేచినా కదా అంటది. ఇప్పుడే లేచినా కదా, ఇప్పుడే చేయాలా. ఇగో సొరకాయ మా అమ్మ వాళ్ళ ఇంట్లో కాసింది, మా అన్నయ్య తీసుకొచ్చింది పెద్దది. పిండి అయితే ఇప్పుడు కలిపేస్తున్నాను. పొద్దున్న లేచినప్పుడు పట్టేసాను అనమాట, అందుకే కొంచెం పులిసినట్టు అయింది. ఫ్యాన్ అయితే పెట్టేశాను. ఇక ఆమె అయితే రెడీ అయింది తినడానికి. ఫస్ట్ అయితే ఇక ఆమెకి స్నానం చేయించలేదు, నీళ్ళు అయితే పెట్టేశాను.
ఈమె లేచింది చూడండి,
లేచింది ఇప్పుడు.
మళ్ళీ ఉల్లికి లేచేసింది.
మళ్ళొల్లి అవు మళ్ళొల్లి లొల్లినా నువ్వు కాదు అని చెప్పు.
ఇట్లా చూపెడతా, ఏం కావాలి?
తోక తోక గుంజుతుంది పైన. తినం ఇంకా వేడి కాలే. చట్నీ ఇది ఉంది. ఇప్పుడు చట్నీ అయితే పట్టేసాను గట్టిగా మంచిగా.
ఉప్పేసి
ఇప్పుడు స్నానం చేయాలి ఫస్ట్ తినిపిస్తా.
తినని తర్వాత స్నానం చేస్తుంది. నీళ్ళు వేడిగాలి మరి. ఏం చేస్తా, గ్యాస్ తక్కువ ఉంది. ఏమైంది? జలుబు అవుతుంది మరి నాకు కూడా.
వాతావరణం చేంజ్ అయింది.
ఆమెకు జలుబు అయింది, మళ్ళీ ఈమెకు స్టార్ట్ అవుతుందేమో. నిన్న ఈవినింగ్ నుంచి తుమ్ముతుంది, తుమ్ములే తుమ్ములు కదా. ఇటు చూడు, ఇటు చూడు, ఇవి ఎట్లా నవ్వుతుంది. ఇటు చూడు, ఒక్క కండోటి చూస్తుంది. హాయ్ చెప్పు నువ్వు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పవా? మా ఆయన అయితే ఇక టమాటాల కోసం మస్తు పోతారు. నువ్వు కూడా తినేసి వెళ్ళిపో,
స్నానం చేస్తాను.
స్నానం చేస్తావా?
ఇంకా ఇంకా పెద్దగా
దీన్ని పెద్దగా చేస్తే మంచిగా ఉండదు. పల్చగా చేయరాదు, పల్చగా చేస్తే తీయరాదు, ఇట్లానే ఉంటుంది. పెసర్లో తీయాలి. దోశ అంటే పెద్దగా చేయాలి. ఈ పచ్చిది మొత్తం పోవాలి, లేకుంటే పచ్చి పచ్చి వాసన వస్తుంది. మళ్ళీ ఎట్లా వాసన వస్తుంది అని అంటారు. తక్కువ గ్యాస్ చేసి మీడియం ఫ్లేమ్లో. న్యో అట న్యో.
ఏంటి నేనే తింటా ఫస్ట్. ఫస్ట్ నేను తింటా బేటా.
డాడీ తింటాడు, నువ్వు తింటావు. ఇట్లా చేస్తుంది, కళ్ళు ఎదురేస్తా.
సైడ్ నుంచి ఆయిల్ పోసలేదు దానికి.
వేసిన కదా మేము పట్టిగా
దా పెడతా, మమ్మీ తీస్తుంది.
తీయరాదు మరి.
తీయరదా
మంచిగా అయితే కాలాలి, లేకుంటే పచ్చి పచ్చి వాసన వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి వాళ్ళ డాడీ దగ్గరకు అయితే వెళ్ళిపోయింది మా కృతిక పాప.
దుకాణం ఉండవు బేటా, ఎవరైనా వస్తారు, నేను వస్తావు. ఇదే ఇదైతే అయిపోతే మమ్మీ చేస్తున్నా.
ఇక్కడ నేను తింటలేను,
నీకే బేటా.
ఒక్కటే తింటావు నాకు తెలీదా. ఇది కాలాలా లేకుంటే వెళ్ళదు.
ఇగో మా పక్కింటి ముసలమ్మ అయితే మేము జొన్న రొట్టె పంపించింది. కర్రీ లేదా?
మా అన్ని
కర్రీ పంపలే? కూర లేదా? ఎవడిచ్చిండు అది?
బొమ్మెడు
బొమ్మెడిచ్చిండా? మావాడు బొమ్మాయి ఉన్నాడు ఒకడు, బొమ్మాయి అంటామని ఇగో జొన్న రొట్టె అయితే ఇచ్చిండు. ముసలమ్మ పంపించింది మా అమ్మమ్మ అయితే నాకైతే ఈ జొన్న రొట్టె నా కోసం, ఇక మీకోసం కాదు. ఏందా కొద్దిగా కట్టినట్టు అవుతుంది.
మేము ఆల్రెడీ ఇవి తింటాం.
నీతో తింటా కదా నేను, నీతో తింటా కదా.
నువ్వు తింటావా? జా బెండకాయతో హైలైట్ ఉంటుంది అసలు. ఏమైంది?
నూనె పడ్డది, ఏం కాదు.
మీరు పడ్డది కొంచెం
పడ్డా ఉన్నాను ఉన్నాను పెట్టేసి ఇంకా పెట్టు. ఇంకో పెసర రెడీ చేసింది మా ఆవిడ. ఎట్లా ఉంది చైత్ర?
ఇది
మాట వస్తుంది పాపం ఆయన. ఇంకా మా ఆవిడ చేసింది. ఇవ్వంటావా ఇంకోటి?
కొంచెం ప్లేట్ లేపావు ఈమె
ప్లేట్లో పెట్టా, ప్లేట్లో తొందరగా కానీ మళ్ళీ స్నానం చేసేది అయితే వేడి వేడి ఉంది.
స్నానం చేసేది అవుతుందా? నాకు ఇంకొకటే నేను తింటా, నాకు ఇంకొకటే నేను తింటా. ఆమె కోసం వేసిన అక్కడ పెట్టినైతే ఆమె తింటలేదు.
నువ్వు తినా?
జలుబైంది,
వెళ్ళిపోయిందా? అయిపోయి అయిపోయారే అయిపోయాయి.
తగ్గుతుంది ఈమెకు తొందరగా. పుట్నాలు తినిపిస్తే
ఇవైతే బర్రెపాలు ఫ్రెండ్స్,
బర్రె పాలు వీళ్ళ కోసం వేపిస్తే వీళ్ళు తాగుతలేరు, నేను తాగుతా.
నేను తాగుతాను, తాగుతలేరు. ప్యాకెట్ పాలు మంచిగా ఉండని బర్రె పాలు వేపిస్తున్నాం అయితే తాగుతలేరు.
వీళ్ళు తాగుతలేరు అంటే కొంచెం స్మెల్ వస్తాయి కదా, ఆవు పాల లెక్క కాదు అవి. నీకు వేయాలనా?
అయ్యో
చాయ్ పెట్టాలనా? వేయాలనా? వేయాలనా?
జాగ్రత్తలు పెట్టరాదా?
నీళ్ళు పెట్టి
చైతు బాయ్.
బాటలు
నాన్నలే పాప బాటలు తీసుకురాలే నిన్న.
అంత.
బాయ్ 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 చల్లో. ఇంకా బాయ్ చెప్తాను. ఇంకా వాళ్ళు ఎటు పోతాడు. ఎట్రా డ్యాన్స్ చెప్తావా? పో డ్యాన్స్ చెప్పు. ఇగో మేమైతే ఇంటికి పోతాను. అక్క పోయిందా? అక్క పోయిందా? ఇగో మమ్మీ వాళ్ళ మమ్మీ నీళ్ళ పడతాడు పోయిదాం అంటాను. నీళ్ళు పడతాను నీళ్ళ పోయిదామని చెప్తాను. అదిగా చూడ పోయిదాం, చాయ్ తాగుదాం సరేనా? నువ్వు తిన్నావా? నేను కూడా తిన్నాగా. మమ్మీ తినాలి. టమాటా కొనడానికి వచ్చింది టమాటా. ఇది మార్కెట్.
ఇప్పుడైతే ఇక మేమైతే పెసరట్లు వేసుకొని తింటున్నాం. మంచిగా ఉల్లిగడ్డ జీలకర్ర వేసి మంచిగా వేసుకున్నా. ఇక మా పాప నేను కలిసి తింటున్నాం. లేట్ అయిపోయింది చాలా. మా ఆయన ఆసిఫాబాద్ వెళ్ళి వచ్చేసరికి మస్తు లేట్ అయిపోయింది. ఇక ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి ఇక తింటున్నాను. టైం ఎంత అవుతుంది చిన్న?
పదకొండు.
పదకొండు అవుతుంది. ఫుల్ ఆకలి అయింది. ఇక మా ఆయనకు ఫోన్ చేసి మొత్తుకుంటే వస్తున్నా వస్తున్నా అని ఇప్పుడు వచ్చిందనమాట. ఇక స్నానం చేసేసి ఈమెనే ఇక తింటున్నాం. తిను. వీళ్ళైతే తిన్నారు. ఇక ఎందుకు అట్లా చేస్తాను? పడ్డదా?
ఏం కాదు ఏం కాదు.
దీంట్లో పెట్టు, దీంట్లో పెట్టు. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందు ఉంటాము. ఇదైతే నేను నైట్ చేసుకున్న టమాటా చట్నీ. వీళ్ళకి ఇయ్యలేదు, నేను టమాటా. బాయ్ చెప్పు, నువ్వు బాయ్ చెప్పు. Bye friends.